సమంత భారత చలనచిత్ర కథానాయికల్లో ఓ సంచలనం. ఎలాంటి సినీ నేపథ్యం లేని ఓ సామాన్య కుటుంబం నుంచి వచ్చి ప్రతిభావంతమైన కథానాయికగా రాణిస్తోంది. అందం, అభినయం కలగలిసిన చక్కని నటి. భిన్న విభిన్న పాత్రలకు న్యాయం చేయాలనే తపన ఆమెను ప్రతిభావంతమైన నటిగా తీర్చిదిద్దింది. సినీ కెరీర్లో ఎలాంటి వివాదాలకు తావివ్వని వ్యక్తిత్వం ఆమె సొంతం. అక్కినేని నాగ చైతన్యతో ప్రేమ ఫలించి దాంపత్య జీవితంలోకి ప్రవేశించిన ఆనందం కొద్ది కాలంలోనే ముగిసిపోయింది. పరస్పర అంగీకారంతో దాంపత్య బంధాన్ని తెంచుకోవలసిన పరిస్థితి రావడం సమంత జీవితంలో ఓ విషాద ఘటన. ఆ విషాదం నుంచి కోలుకుంటున్న తరుణంలో మరో పెను విషాదం ఆమెను చుట్టుముట్టింది. మయోసిటిస్ అనే ప్రాణాంతక వ్యాధి ఆమెకు సోకింది. ఈ విషయాన్ని నిర్ధారిస్తూ ట్విట్టర్లో ఓ నోట్ని షేర్ చేసింది సమంత. తన నూతన చిత్రం యశోద ట్రైలర్ కి ప్రేక్షకుల స్పందన బాగుంది అంటూ స్పందించింది. చికిత్స తీసుకుంటూనే డబ్బింగ్ చెప్పిన ఫోటోని షేర్ చేసింది సమంత. మయోసిటిస్ వ్యాధి బారిన పడిన వారి కండరాలు వాపుకు గురవుతాయి. గాయాలైనా, ఇన్ఫెక్షన్స్ వచ్చినా, రోగనిరోధక శక్తి క్షీణించినా మయోసిటిస్ వ్యాధి సోకుతుంది. దీనివలన కండరాలు బలహీనపడతాయి, త్వరగా అలసిపోతారు, శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా మారుతుంది. ప్రస్తుతానికి మయోసిటిస్ కి పూర్తి చికిత్స లేదని వైద్య నిపుణులు చెబుతున్నారు. ఒక్కోసారి అంగవైకల్యం కలుగుతుందని వెల్లడిస్తున్నారు. మనోధైర్యంతో ఈ వ్యాధిని సమంత జయిస్తుందని ఆమె ఫ్యాన్స్ ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు.